రెండు వేల ఇరవై ఆరు కుజుడు గోచారం. ఈ నాలుగు రాసులకు అద్భుత అదృష్టం. కుజుడు స్థానమార్పు ఒక్క క్షణంలో మన అదృష్టాన్ని పైకెక్కించే శక్తి ఉన్న గ్రహం. రెండు వేల ఇరవై ఆరులో కుజుడి గోచారం ప్రారంభం కాగానే కొన్ని రాసుల జీవితాల్లో అద్భుతమైన మార్పులు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. మీకు గణపతి దేవుడు ఇష్టమైతే ఓం శ్రీ గణేశాయ నమః అని కామెంట్ చేయండి. ఒకటి, మేషరాశి. కుజుడు మీ రాశి అధిపతి కాబట్టి కుజుడు శుభస్థానంలోకి వస్తే భారీ అదృష్టం. కొత్త ఉద్యోగం, వ్యాపారంలో వేగం, ధనం, ధైర్యం పెరుగుతుంది. రెండు, సింహరాశి. శక్తి, ప్రతిష్ఠ, నాయకత్వం పెరుగుతుంది. అధికార సంబంధమైన పనులు సులువవుతాయి. పేరు, ప్రఖ్యాతి పెరుగుతుంది. మూడు, ధనుస్సు రాశి. ప్రయాణాలు, విదేశీ అవకాశాలు, ఆర్థిక గెయిన్స్, కొత్త ఆదాయం. విద్యార్థులకు ప్రత్యేక శుభఫలాలు. నాలుగు, మకర రాశి. స్థిరాస్తి లాభాలు.